వరదైన చేను దున్నకు కరువైనను బంధుజనుల కడకెంగకుమి, పరులకు మర్మము సెప్పకు పిరికికి దళవాయితనము పెట్టకు సుమతి. ఏ పనులు ఎప్పుడు చేయకూడదో సుమతి శతకకర్త బద్దెన అందరికీ ఉపయోగించే విధంగా చెప్పిన పద్యమిది. వరదకి గురి అయిన చేను వెంటనే సాగుకు పనికిరాదు. సాగు చేస్తే ఫలితం దక్కదు. కరువు కాటకాలు వచ్చి దీనాస్థితిలో ఉన్నప్పుడు బంధువుల ఇండ్లకు వెళ్ళి అక్కడ తిష్ట వేయకూడదు. అలా చేస్తే చుట్టాల ముందు అవమానాలు పడతాం. మన రహస్యాల్ని ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. దానివల్ల చిక్కులు ఎదురవుతాయి. పిరికివాడికి సేనాధిపత్యం లేదా అధికారం ఇస్తే దేశాన్ని రక్షించగలడా? ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞయా ససంత్రస్తులై యారంభించి పరిత్యజింతురట విజ్ఞాయతత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహాన్యమానులగుచున్ ధృత్యోన్నతోత్సాహతులై ప్రారబ్ధములుజ్జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్ గావునన్. ఈ పని మనం చెయ్యలేము, విఘ్నం తప్పదు అనుకోని అసలు పని ప్రారంభించకపోవడమే నీచమానుడి లక్షణం. కొందరు పని ప్రారంభిస్తారు, ఏ కొంచెం ఆటంకం వచ్చినా చిక్కు వచ్చినా నిశ్చల బుద్ధిని కోల్పోయి మధ్యలోనే ఆపేస్తారు. అది మధ్యమ మానవుడి లక్షణం. అంటే కొంత మెరుగన్నమాట. వీరిద్దరి వల్ల ప్రయోజనం ఉండదు. మూడో తరగతి వాళ్ళుంటారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా స్థిర సంకల్పంతో పట్టుదలతో పని వదలకుండా సాధించి తీరుతారు. అటువంటి వాళ్ళే ఉత్తమ మానవులు అవుతారు, ప్రజ్ఞానిధులు అనిపించుకుంటారు అని బృహత్తహరి శ్లోకాన్ని ఏనుగు లక్ష్మణ కవి తెలుగులో చెప్పారు.